METRO UDAYAM News కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లాలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇద్దరు ఎమ్మెల్యేలు అయిన డోర్నకల్ ఎమ్మెల్యే జట్టోత్ రామచంద్ర నాయక్, ప్రభుత్వ విప్ మహబూబాబాద్ ఎమ్మెల్యే భూక్య మురళీ నాయక్ ఉమాలను ఘనంగా సన్మానించారు. డాక్టర్ రామచంద్ర నాయక్ మాట్లాడుతూ నాపై ఇంతటి ప్రేమ అభిమానం చూపుతున్న ఇండియన్ మెడికల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అభిమానం ఎప్పటికీ మర్చిపోలేనని, మీ సమస్యలపై ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యేగా ఎప్పుడూ అండగా ఉంటానని తెలిపారు. జిల్లాలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ IMA hall స్థలం కేటాయించాలని డాక్టర్లు కోరగా సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యేలు అందరి సహకారాలతో తప్పకుండా స్థలం సేకరణ చేస్తామని హామీ ఇచ్చారు. డాక్టర్ మురళీ నాయక్ ఉమా మాట్లాడుతూ నేను ఊహించని విధంగా నన్ను ఎమ్మెల్యేగా 50,000పై చిలుకు మెజారిటీతో నన్ను గెలిపించినందుకు అందరికీ రుణపడి ఉంటారని, మీ అందరి సహాయ సహకారాలతో మహబూబాబాద్ నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఫ్యాకల్టీ డాక్టర్స్ ఇక్కడ ల్యాండ్ అవుతారు. ఇంకా సూపర్ స్పెషల్ డాక్టర్స్ కూడా రాబోతా ఉన్నారు. ఆల్రెడీ వచ్చేసి ఉంటారు, కానీ వాళ్ళు అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు ఖమ్మం నుంచో వరంగల్ నుంచో. కాబట్టి డెఫినెట్గా ప్రాక్టీస్ ముందున్నంతగా ఉంటుందని కూడా మనం అనుకోవద్దు. కానీ ఒక గ్రేట్ థింగ్ ఏంటంటే అర్జున్ రెడ్డి గారు, దేవిరెడ్డి గారు మరి ఎన్ని రోజుల నుంచి ప్రాక్టీస్ ఇంకా చేస్తున్నారంటే వారి ఓపికను మాత్రం నిజంగా. అర్జున్ రెడ్డి గారు మా సూర్యాపేట పక్కనే అనాజిపురం. మరి నేను మెడిసిన్ చేస్తున్నప్పుడే మీ బోర్డు చూస్తుంటే సార్. మరి ఆ రోజు నుంచి 35 ఇయర్స్ నుంచి మీరు ఇంకా still looking young and still looking physically fit. ఇక సార్ అయితే ఆర్మీ పర్సనాలిటీ లాగానే మెయింటైన్ చేస్తున్నారు. ప్రమోద్ రెడ్డి గారు, దేవిరెడ్డి గారు అందరూ ఇంకా అందరూ ఒకే వెనక కూర్చున్న డాక్టర్స్ కంటే మీరే కనపడతా ఉన్నారు. కాబట్టి మరి జూనియర్స్ కూడా మీలాంటి వాళ్ళు లీడ్ చేసుకుంటూ గైడ్ చేసుకుంటూ మనం అందరం కలిసి ఐఎంఏ మరి 30 గుంటలు సరిపోదు, పార్కింగ్ కూడా ప్రాబ్లం ఉంటుంది. మా మురళీ నాయక్ గారు కొంచెం దాని మీద శ్రద్ధ చూసుకుంటే ఒక 2 acres, 2 to 2.5 acres government land చాలా ఉంది సరౌండింగ్స్లో, కొంచెం దూరమైనా పర్లేదు. 30 గుంటాస్ మురళీ నాయక్ గారు 30 గుంటాస్లో హాల్ పడుతుంది కానీ పార్కింగ్ ప్రాబ్లం ఉంటుంది.
పాజిటివ్ ఉండే 85%. అలా సీట్ ఇచ్చిండ్రు. మీరందరూ కలిసి నన్ను చాలా గొప్పగా నన్ను గెలిపించి మీ తమ్ముడిని శాసనసభ్యుడిగా ఇక్కడ నన్ను ఎన్నుకోవడం నిజంగా కూడా నా అదృష్టం. అప్పుడే టికెట్ వచ్చే వరకు ఈయనకి ఏం టికెట్ వస్తుంది, ఆల్రెడీ అక్కడ జెయింట్ పర్సనాలిటీ బలరాం నాయక్ ఉన్నాడు కదా, ఆయన కాదనుకుని టికెట్ ఇస్తారా అని చెప్పేసి అనేక మంది చాలా మంది ఎంత నిరుత్సాహపరిచినా కూడా కేవలం ఒక టార్గెట్ని పెట్టుకొని ఆ టార్గెట్ తోటే సరే ఆ రోజు టికెట్ రావడం, గెలవడం కూడా నిజంగా కూడా మీరందరూ తలా ఒక చేస్తే ఈరోజు నేను ఇక్కడ నిలబడ్డాను. ఎందుకంటే ఒక డాక్టర్ is equal to ఒక గ్రామ పంచాయతీ అనుకోండి, దగ్గర దగ్గర మీరందరూ మీకు తెలిసిన వాళ్ళ ద్వారా మీరందరూ ఆ నోటి ద్వారా మీరు ఇచ్చినటువంటి ఆ ప్రచారమే నన్ను ఈరోజు 51,000 మెజార్టీతో నన్ను గెలిపించి మీ ముందు నిలబెట్టిండ్రు. అందుకు మీకు సర్వదా కృతజ్ఞుడిగా ఉంటానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో కూడా ఐఎంఏ ఒక కుటుంబం, మన కుటుంబం నుండి ఒక నిజంగా కూడా శాసనసభ సభ్యునిగా ఎన్నుకోవడం అనేది మనందరం ఎమ్మెల్యేలుగా అయినట్టే నాకు తెలిసి. నేనైతే అదే ఫీల్ అవుతా. మీకు ఏదన్నా ఇబ్బందులు, ఏ మంచి చెడులు ఉన్నా కూడా ఆల్వేస్ welcome. Please దయచేసి ఒక తమ్ముళ్ళలాగా నన్ను భావించి ఏదున్నా కూడా నాతో షేర్ చేసుకోండి. అలాగే నేను ఈ స్థాయికి నిలబడడానికి మా వైఫ్ మేడం ఉమా మురళీ నాయక్ గారు కూడా వారు కష్టపడి అన్ని పార్టీలను కలుపుకొని వారు చేసినటువంటి ఒక మంచి పరిపాలన ప్రజలు గుర్తించారు, వారి పనులు గుర్తించి నాకు ఈరోజు వారి కొరకు నేను కష్టపడ్డా, నా కొరకు వారు కష్టపడ్డారు. అవునా? ఎందుకంటే ఆ రోజు 7 కౌన్సిలర్లతో నేను వారిని చైర్మన్ చేశాను. ఆ 5 సంవత్సరాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా నన్ను తలకాయ ఎత్తుకునే విధంగా వారు పరిపాలన చేయడం నిజంగా కూడా అందరూ గౌరవించి నేను గర్వించే విధంగా అందరు నన్ను ఈసారి ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు. ఈ 5 సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ ఎవరు తల దించుకునే విధంగా ఉండదని నా పరిపాలన మీకు అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఏవైనా ఇబ్బందులు, చిన్న అవమానాలు ఎవరికైనా జరిగి ఉంటే నా వల్ల నన్ను క్షమించండి. ముందు ముందు మీ అందరికీ నేను మీకు ఒక మార్గదర్శకుని అవుతా, మీ వెంటూ నేను నడుస్తానని చెప్పి సభాముఖం తెలియజేస్తాను. అలాగే మనకు ఐఎంఏ బిల్డింగ్ గురించి మన డాక్టర్ నెహ్రూ గారు ఇప్పటికే చాలాసార్లు నన్ను సంప్రదించడం జరిగింది. పాత కలెక్టర్ శశాంక్ గారు మాట ఇచ్చారు, తప్పక ఇస్తానని చెప్పారు. కాకపోతే వారు ట్రాన్స్ఫర్ అవ్వడం మళ్ళీ కథ మొదటికి వచ్చింది. ఆ ఫైల్ మూవ్ చేసి ఆ 30 గుంటల స్థలాన్ని మనం కైవసం చేసుకుందాం, చేసుకొని ఒక మంచి ఐఎంఏ బిల్డింగ్ని ఏర్పరచుకొని మళ్ళీ దాన్ని మన చేతుల ద్వారా మనం ఇనాగ్రేట్ చేద్దామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. Thank you.